ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఆ సీర నీ ఒంటికి బాగా నప్పింది, తీసేసుకో.
ఏ ఎవడే ఆ కళ్ళజోడు? మొన్న పెళ్లిలో తగిలేడే ఒక పిల్ల.
ఏంట్రా మనం చూసేది గుసగుసలాడుతున్నట్టున్నారు?
లేడీస్ కదండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి ఇలాగే గుసగుసలు ఆడుకుంటుంటారండి. అయ్యే
ఏ ఇదెలా ఉంది?
సూపర్ అండి.
బాగుందే.
దాంతో పాటు ఇది కూడా మీటర్ తీసుకో, మంచి మొతగ్గా ఉంది.
అదెందుకు?
ఆ రాయకులు కూడా మరి పలసగా ఉంది. దీంతో లోబడి కొట్టించుకో, ఒళ్ళు కనపడదు.
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి ముద్దుని ఎవతి చేసుకుంటుందో గానీ చస్తే కాపురం చేయదు. పదండి.
ఇదిగో ఇదిగో.
నిన్నెవ్వరూ రక్షించ. రావే.
ఏయ్, ప్రాణం మీద ఏమాత్రం తీపున్నా ఆ పిల్లని వదిలేయ్. తీపి కాకుండా పులుపో కారమో ఉంటే అడుగు ముందుకు వేయి.
నోరు మూసుకుని వెళ్ళకపోతే
ఓబైతో గేమ్స్ ఆడుతున్నావా? శాల్తీ లేచిపోతాయి.
నా తొడంత లేవు, నన్నే బెదిరిస్తావా నిన్ను?
అయ్య బాబాయ్, ఆగండి బాబు. ఏంటండి ఇదేదో స్టెయిన్ అనుకుని నేను మీతో ఫైటింగ్ వచ్చాను అనుకున్నారా? వాళ్ళెవరండి బాబు? అయ్య బాబాయ్, డైలాగ్ పార్ట్ వరకే మందండి, యాక్షన్ పార్ట్ అబ్బాయి గారిదండి. అబ్బాయి గారు, అబ్బాయి గారు, మా అబ్బాయి గారండి. ఇంకా మీరు మీరు చూసుకోండి బాబు, ఇలాగ ఇచ్చేయండి.